Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి నవంబర్ 11, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో మీరు బ్యాంక్ అకౌంట్ని కలిగి ఉన్నారా? అయితే కొన్ని విషయాలు మీరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. జనరల్గా చాలామంది ఏంటంటే వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ని కలిగి ఉంటారు. అంటే సేవింగ్ అకౌంటు వ్యక్తిగత అవసరాల కోసం చేసుకొని ఉంటారు. అయితే బిజినెస్ అవసరాలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ కూడా దాంట్లోనే చేస్తుంటారు కొంతమంది. ఈ వ్యామ్లు, లింకులు ఇలాంటివి పెట్టి బిజినెస్ అవసరాలకు సంబంధించిన దాని ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తుంటారు. ఆ విధంగా కనుక చేసినట్లయితే ఆ అకౌంట్ పైన మానిటరింగ్ అనేటువంటి చేయబడుతుంది. గవర్నమెంట్ ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటుంది. ఏదన్నా అనుమానాస్పదంగా ఏదైనా ఉంటే కనుక వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి కువైట్లో ఈ మనీ లాండరింగ్ ఏదైతే ఉందో దాన్ని అరికట్టేటువంటి దిశగా చాలా చర్యలు ఏదైనా తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇది కూడా. సో మీ సేవింగ్ అకౌంట్ ఏదైతే ఉంటుందో అందులో మీ ఆదాయానికి మించి ఏదైనా ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరిగి ఉంటే, ఇప్పుడు జనరల్గా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అనేటువంటిది ఎక్కువగానే ఉంటుంది అమౌంట్. సో అలాంటి మీ వ్యక్తిగత బ్యాంక్ ద్వారా పంపించారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు నెలకు ఒక 500 దినాలు జీతం అనుకుందాం. కానీ మీరు వేరే వాళ్ళ ద్వారా లింకులు కానీ లేదంటే వ్యాముడి ద్వారా కానీ వేరే వేరే అవసరాలకు సంబంధించి అప్పుడు ఒక 400, అప్పుడు ఒక 500, అప్పుడు ఒక 300, వాళ్ళు వీళ్ళు అందరికీ కలిపి మీరు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దాని తర్వాత వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం, లేదంటే ఇంటికి పంపించడం, ఇలాంటి ఏదైనా చేశారనుకోండి, అప్పుడు దీన్ని సస్పిషియస్ అకౌంట్గా అంటే అనుమానాస్పద అకౌంట్గా వాళ్ళు పరిగణించి దాన్ని వాళ్ళు పరిశీలించడం జరుగుతుంది. దాని తర్వాత విచారణ కూడా పిలిపించడం, లాంటి చర్యలు తీసుకోవడం ఇలాంటివి కూడా జరగడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీ వ్యక్తిగత అకౌంట్ని వ్యక్తిగత అవసరాలకు మాత్రమే వాడుకోండి. వ్యాపార అవసరాలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏదైనా ఉంటే దానికి సపరేట్గా అకౌంట్ ఓపెన్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇందులోనే కనుక ఎక్కువగా ట్రాన్సాక్షన్ చేసినట్లయితే మీ ఆదాయానికి మించి కనుక ట్రాన్సాక్షన్స్ ఉంటే వారిపైన ఇలాంటి చర్యలు అయితే కనుక తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని నిదాల్గర్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా ఎవరైతే నిబంధనలను ఉల్లంఘించుంటారో అలాంటి వారిని గుర్తించి వారికి ఉల్లంఘనలు అయితే కనుక జారీ చేయడం జరిగింది. అంటే నోటీసులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. సుమారుగా ఒక 118 ఉల్లంఘనలు అయితే కనుక జారీ చేస్తారంట. సో ఆ 118 మంది కూడా వారిపైన ఏవైతే ఉల్లంఘనలు జారీ చేస్తారో వాటన్నిటిని కూడా వాళ్ళు సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అలా చేసుకున్న పక్షంలో వాటిని తీవ్రమైనటువంటి చర్యలుగా పరిగణించబడి వారికి సంబంధించిన ఆ షాపులు కావచ్చు, లేదంటే బిల్డింగ్లు కావచ్చు సీజ్ చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో ఈ విధంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు.
కువైట్లోని హవల్లి ప్రాంతంలో భద్రతా అధికారులు ఒక అరబ్ ప్రవాసీని అదుపులో తీసుకున్నారు 13 దొంగతనాల కేసులో. వివరాలను మనం చూసుకున్నట్లయితే ఈ వ్యక్తి కువైట్లోని పలు ప్రాంతాల్లో వాహనాలను దొంగతనం చేసి అందులోనూ ముఖ్యంగా ఆఫ్ లారీలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని దొంగతనాలు చేసి ఆ వెహికల్స్ని సిటీకి దూరంగా ఉన్నటువంటి ఎడారి ప్రాంతంలో ఎవరు కనుక్కోలేనటువంటి ఒక ప్లేస్లోకి తీసుకువెళ్ళి అక్కడ ఆ వెహికల్ పార్ట్స్ అండ్ స్పేర్ పార్ట్స్ కింద విడదీసి వాటిని బయట అమ్మేయడం జరుగుతుంది. అది ఎవరు కానీ కనుక్కోలేరు. మనం చూడడానికి మీకు దానికి సంబంధించిన వీడియో కూడా చూపిస్తాను. ఒక అడవిలాగా ఉంది అది. సో అక్కడికి ఎలా తీసుకెళ్తున్నాడు, ఏంటి, ఎవరు ఎందుకు కనుక్కోలేకపోయారు అనే దాని గురించి మనకైతే తెలియదు. కానీ చాలా కాలంగా ఈ పని అయితే చేస్తున్నాడు, ఎట్టకేలకు దొరికిపోయాడు. సో దొంగతనం అనేది ఎప్పటికీ అది దాగదు, ఏదో ఒక రోజు బయటపడుతుంది. సో ఇతను ఎంతకాలం ఎంత సీక్రెట్గా అక్కడ మెయింటైన్ చేస్తూ వచ్చినా ఆఖరికి దొరికిపోయాడు. దర్యాప్తులో తేలింది ఏంటంటే ఇతను ఇప్పటి వరకు ఒక 13 వాహనాలను ఇతనికి దొంగతనం చేసి ఆ విడి భాగాలన్నీ కూడా ఇతను అమ్మినట్లయితే కనుక చెప్తున్నాడు. సో ఆ వాహనాల్లో బహుశా ఎవరైతే మన వాళ్ళు చాలామంది వాహనాలు పోగొట్టుకొని ఆ వాహనాలు జాడే తెలియక ఉండిపోయింటారు కదా, అలాంటి వాహనాలు కూడా ఉండొచ్చు బహుశా, ముఖ్యంగా ఆఫ్ లారీలే. సో వాళ్ళు భద్రతా అధికారులు ఇక ఇతను ఏ వెహికల్స్ని ఏ విధంగా చేశాడు అనే వాటికి సంబంధించిన డేటాని ఈ పూర్తి దర్యాప్తు తర్వాత విడుదల చేయడానికి అతనికి అవకాశం ఉండొచ్చు బహుశా. కువైట్లోని మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చాలా కాలం పాటు విధులు నిర్వహించినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, అలాగే అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో అలాంటి వారికి రిటైర్మెంట్ ప్రకటించాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో సుమారు ఒక 150 మంది అయితే ఉన్నారంట. సో వాళ్ళు సుమారు ఒక 34 సంవత్సరాలకు పైగా విధులు అయితే నిర్వహిస్తున్నారు. సో రిటైర్మెంట్ ఏజ్ కాబట్టి ఆ 150 మందికి రిటైర్మెంట్ ప్రకటించాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇదిలో ఉండగా కువైట్లోని అబ్దుల్లా అల్ సాలిం యూనివర్సిటీ ఏదైతుందో ఈ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన ఒక సన్మాన కార్యక్రమానికి కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారు హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో ఆయన ఉపాధ్యాయుల్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రసంగిస్తూ కువైట్ భవిష్యత్తు నిర్మించడంలో వారి పాత్ర యొక్క ప్రాముఖ్యతను ఆయన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఉపాధ్యాయులే మెయిన్, విద్యార్థులు రేపు భవిష్యత్తులో దేశానికి ఉపయోగపడేటువంటి వాళ్ళ తయారవ్వాలన్నా, వాళ్ళు బాగుపడాలన్నా దేనికోసమైనా సరే ఉపాధ్యాయులు మెయిన్. ఉపాధ్యాయులు అందించినటువంటి విద్య ఏదైతే ఉంటుందో, వాళ్ళు చూపేటటువంటి మార్గం ఏదైతే ఉంటుందో దాని ద్వారానే భవిష్యత్తు అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. సో ఆ సందర్భంలో ఆయన ఆ మాట అయితే చెప్పడం జరిగింది. కువైట్లో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ చాలామందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే ఉపసంహరించుకుంటుంది కదా. అంటే ఎవరైతే అక్రమ మార్గాల ద్వారా ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా కువైట్ పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారిని గుర్తించి వారి పౌరసత్వాన్ని తొలగిస్తుంది. అయితే ఆ విధంగా పౌరసత్వాన్ని కోల్పోయిన తర్వాత వారి దగ్గర ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో, అది డ్రైవర్లు కావచ్చు, లేదంటే ఇంట్లో పనిచేసేటువంటి వర్కర్స్ కావచ్చు, లేదంటే వాళ్ళ కంపెనీ అయితే కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. సో వారి కింద పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి స్పాన్సర్షిప్లో వారి పరిస్థితి ఏమిటి అనేసి అంటే దీనికి ఆన్సర్ ఏంటంటే, వాళ్ళు స్వచ్ఛందంగా దేశం కనుక విడిచి వెళ్ళిపోతే ఎలాంటి ప్రాబ్లం లేదు, మళ్ళీ వాళ్ళు తిరిగి రావడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అలా కాకుండా అధికారులే వీళ్ళని కనుక బహిష్కరణ కనుక గురి చేసినట్లయితే అప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం ఉండదు, వాళ్ళకి ఫింగర్లు కూడా పడడానికి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. స్వచ్ఛందంగా అంటే వాళ్ళ కపిల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన జిన్సియా క్యాన్సిల్ అయ్యిందని తెలిసినప్పుడు వీళ్ళు ఇంటికి అయితే కనుక వెళ్ళిపోవచ్చు, మామూలుగా ఇబ్బంది లేదు, ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ కొత్త వీసా పైన రావచ్చు. అలా కాకుండా వీళ్ళు ఇక్కడే ఉన్నారనుకోండి, ఎక్కడైనా తనిఖీలు కనుక పట్టుబడినట్లయితే వాళ్ళ స్పాన్సర్కే అకామం లేదు, మరి వీళ్ళకి ఎలా ఉంటుంది? సో అప్పుడు వీళ్ళు బలవంతంగా బహిష్కరణ కేంద్రాలకు పంపించి సాఫర్ జైలు ద్వారా ఇంటికి పంపించడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రావడానికి అయితే కుదరదు. ఇంకొక మార్గం కూడా ఉంది మనకి. అది ఎలాగంటే మనం ఎంబసీకి వెళ్ళి ఎంబసీ ద్వారా కూడా ఇంటికి అయితే వెళ్ళచ్చు. అయితే ఎంబసీ ద్వారా వెళ్ళేటప్పుడు కూడా కొన్ని ప్రాసెస్ అయితే ఉంటుంది. అక్కడ ఏంటంటే మనపైన ఎలాంటి కేసులు లేకుండా ఉండి ఎలాంటి ఫైన్లు కానీ లేకుండా ఉంటే ఎమర్జెన్సీ సర్టిఫికేట్ ద్వారా మనల్ని ఇంటికి ఏదైనా పంపించడం జరుగుతుంది. సో మళ్ళీ మనం తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ మనపైన ఏదైనా కేసులు పెట్టున్నా, ఇంక వేరే ఏదైనా ఫైన్స్ కానీ ఇలాంటి ఏదైనా ఉంటే కనుక అప్పుడు సాఫర్ జైలుకి పంపించి అటు నుంచి ఇంటికి పంపించడం జరుగుతుంది. సో అప్పుడు మళ్ళీ తిరిగి రావడానికి అయితే అవకాశం ఉండదు. సో ఏదైనప్పటికీ మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే స్వచ్ఛందంగా ఇంటికి వెళ్ళొచ్చు, లేదంటే ఎంబసీ ద్వారా కానీ ఇంటికి అయితే కనుక వెళ్ళొచ్చు. ఇంక వాళ్ళు కనుక పట్టుకొని పంపిస్తే మాత్రం సాఫర్ జైలుకి వెళ్ళి పంపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది జస్ట్ మీకు నేను అందిస్తుంటే ఒక సమాచారం మాత్రమే ఇది. సో ఇందులో ఇంకా వేరే ఏదైనా మార్గాలు ఉంటే ఉండొచ్చో మనకు తెలియదు, కానీ జస్ట్ ఇది ఒక సమాచారం మనకి సోషల్ మీడియా ద్వారా అలాగే కువైట్కి సంబంధించిన కొన్ని ప్రముఖమైన వార్తాపత్రికల ద్వారా మనకు అందినటువంటి సమాచారం ఇది. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఎంబసీ యొక్క అంబాసిడర్గా పరిమిత త్రిపాఠి గారు బాధ్యతలు స్వీకరించారని చెప్పేసి నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం. ఆవిడ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అధికారపూర్వకంగా ఆవిడ యొక్క నియామక పత్రాన్ని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్కి అయితే అందజేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి సహాయ విదేశాంగ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆ నియామక పత్రాన్ని అయితే ఆవిడ అందజేయడం జరిగింది. సో కువైట్లో ఉన్న మన ఎంబసీ అవుతుందో మన భారతదేశానికి సంబంధించిన ఎంబసీకి అంబాసిడర్గా బాధ్యతలు స్వీకరించినటువంటి పరిమిత త్రిపాఠి గారికి మన ఛానల్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు మరోసారి తెలియజేద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక కొత్త వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. కువైట్ వాళ్ళ ఇంట్లో వంట చేయడానికి వీసా కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఆడవాళ్ళకి కావాలంట. కువైట్లో 15 సంవత్సరంల పాటు ఈ వంట చేయడంలో అనుభవం కలిగిన వాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే జహరా మరియు జహరా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో వంట చేయడానికి ఆడవాళ్ళకి ఏదైనా కొత్త వీసా కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఇజ్బిలియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి తాత్కాలికంగా ఒక 3 నెలల పాటు వంట చేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే, లేదంటే మీకైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో 3 నెలల పాటు తాత్కాలికంగా వంట మనిషిగా పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారు
288 రూపాయల 26 పైసలుగా ఉంది.
అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 37 దినార్ల 613 పిల్స్ ఉంది. సో నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక 144 పిల్స్ వరకు అయితే కనుక పెరిగింది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 41 దినార్ల 17 పిల్స్ ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.